అందరికీ నమస్కారం. ఈరోజు మార్నింగ్ న్యూస్. కర్ణాటక అడగగానే కుంకి ఏనుగులను ఇచ్చింది పవన్. ఏపీ అడగగానే 8 కుంకి ఏనుగులను కర్ణాటక ప్రభుత్వం ఇచ్చిందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. విజయవాడలో ఆయన మాట్లాడారు. ఏనుగుల దాడులను ఎదుర్కొనే సమర్థత కర్ణాటకకు ఉందని తెలిపింది. వెంటనే అక్కడి ప్రభుత్వాన్ని సంప్రదించి కుంకి ఏనుగులు కావాలని కోరాం. వెంటనే స్పందించి వాటిని అందజేసి చిత్తూరు, మన్యం, శ్రీకాకుళం జిల్లాలకు వీటిని తరలించి ఏనుగుల దాడిని అరికడతామని ఆయన వ్యాఖ్యానించారు. ప్రకాష్ రాజ్ నాకు శత్రువు కాదు, మిత్రుడే: పవన్ కళ్యాణ్. నటుడు ప్రకాష్ రాజ్ వరుస ట్వీట్లపై డివై సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. ఆయన తనకు శత్రువు కాదు, మంచి మిత్రుడే అని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, కానీ నటుడిగా ఆయన అంటే నాకు గౌరవం ఉంది. భక్తుల మనోభావాలు దెబ్బతినడంతో దోషులకు శిక్ష పడాలనే ఉద్దేశంతో ట్వీట్ పెట్టా. దానిపై ఆయన కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. ఆయన ట్వీట్ ను నేను తప్పుగా అర్థం చేసుకోలేదు అని ఆయన పేర్కొన్నారు. NDDB report తప్పుపడతారా? సీఎం చంద్రబాబు. ఏపీ తిరుమల నెయ్యిలో కల్తీ జరగలేదని జగన్ అబద్ధాలు చెబుతున్నారని సీఎం చంద్రబాబు విమర్శించారు. ఏఆర్ డైరీ 8 ట్యాంకర్ల నెయ్యిని పంపింది. 4 ట్యాంకర్లను సిబ్బంది వాడారు. 4 ట్యాంకర్లను రిజెక్ట్ చేశారు. ఆ కంపెనీపై ఆరోపణలు రావడంతో NDDB పంపారు. వాళ్ళు ఇచ్చిన రిపోర్టును జగన్ తప్పుపడుతున్నారు. తెలిసి తెలియక పొరపాట్లు చేస్తే సంప్రోక్షణ చేస్తారు. అందుకే ఈ నెల 23న అర్చకులు శాంతి యాగం అని పేర్కొన్నారు. కాలినడకన కొండెక్కా 10సార్లు శ్రీవారిని దర్శించుకున్న జగన్. ఏపీ తన తండ్రి వైఎస్ఆర్ 5 ఏళ్లు శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారని జగన్ గుర్తు చేశారు. ఏడుకొండలవాడి ఆశీస్సులతోనే నా పాదయాత్ర ప్రారంభించా. యాత్ర ముగిశాక కాలినడకన కొండ ఎక్కి స్వామిని దర్శించుకున్నా. అప్పుడు సీఎంగా ఉన్న చంద్రబాబుకు ఈ విషయం తెలీదా? నేను సీఎం హోదాలో 5 సార్లు వస్త్రాలు సమర్పించా. 10, 11 సార్లు వెళ్లిన తర్వాత ఇప్పుడు డిక్లరేషన్ పేరుతో అడ్డుకుంటామని నోటీసులు ఇస్తారా అని మండిపడ్డారు. స్వర్ణ విజేతలకు 25 లక్షల రూపాయల చొప్పున నజరానా. టీజీ చెస్ ఒలింపియాడ్లో స్వర్ణాలు సాధించిన రాష్ట్ర క్రీడాకారులకు సీఎం రేవంత్ రెడ్డి 25 లక్షల రూపాయల చొప్పున నజరానా ప్రకటించారు. చెస్ క్రీడాకారులు అర్జున్, ద్రోణవల్లి హారిక సీఎంను జూబ్లీ హిల్స్ లోని ఆయన నివాసంలో కలిశారు. ఈ క్రమంలో వారిని అభినందించిన సీఎం ప్రోత్సాహకాన్ని ప్రకటించారు. భారతదేశం తరపున చెస్ ఒలింపియాడ్లో స్వర్ణాలు సాధించిన తొలి ప్లేయర్గా వీరు నిలిచారు. రేవంత్ నీకు బుద్ధి ఉందా? ఎంపీ ఈటల. టీజీ పేదల ఇళ్లు కూలుస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి బుద్ధి జ్ఞానం ఉందా అని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ ప్రశ్నించారు. హైదరాబాద్ చైతన్యపురి సత్యానగర్ కాలనీలో మూసీ నిర్వాసితులకు మద్దతుగా ఆయన రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. 30 ఏళ్లుగా ఉంటున్న పేదల ఇళ్లు కూల్చి ఆ స్థలాలను మాలకు అప్పగించి వేల కోట్లు దండుకునేందుకు ఈ చర్యలు చేపడుతున్నామని ఆరోపించారు. రేవంత్ మాటలకు చేతలకు పొంతనలేదని ధ్వజమెత్తారు. జగన్ సర్కార్ లడ్డూను కల్తీ చేసింది: వైఎస్ షర్మిల. ఏపీ వైసీపీ ప్రభుత్వం తిరుమల లడ్డూను కల్తీ చేసిందని రాష్ట్ర కాంగ్రెస్ చీఫ్ షర్మిల ఆరోపించారు. లడ్డూకు వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని ల్యాబ్లోనూ నిర్ధారించారన్నారు. మార్కెట్ ధరల కంటే తక్కువ ధరకే జగన్ సర్కార్ నెయ్యి కొనుగోలు చేసిందని చెప్పారు. తిరుమలలో డిక్లరేషన్ ఇవ్వాల్సిన రూల్ అందరికీ వర్తిస్తుందని జగన్ను ఉద్దేశిస్తూ ఆమె వ్యాఖ్యానించారు. ఈ వ్యవహారంలో సిబిఐ విచారణకు ఆమె డిమాండ్ చేశారు.
Rahul Gandhi brave politician, Devara star. Congress నేత రాహుల్ గాంధీ బ్రేవ్ పొలిటీషియన్ అని దేవరా స్టార్ సైఫ్ అలీఖాన్ అన్నారు. ఆయన విమర్శలను ఎదుర్కొన్న తీరు తనను ఆకట్టుకుందన్నారు. మోదీ, రాహుల్ కేజీలో బ్రేవ్ ఎవరు, భారత్ను భవిష్యత్తులో ఎవరు నడిపిస్తారన్న ప్రశ్నకు ఆయన ఇలా స్పందించారు. అందరూ బ్రేవే, రాహుల్ మాత్రం ఇంప్రెసివ్. ఒకప్పుడు ఆయనేం మాట్లాడినా ప్రజలు రెస్పెక్ట్ ఇచ్చేవారు కాదు. ఆయన కష్టపడి దీన్ని మార్చుకున్నారు అని వివరించారు. కాంగ్రెస్ వచ్చాక రైతు విలువ తగ్గిపోయింది: హరీష్ రావు. టీజీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రైతు విలువ తగ్గిపోయిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. కాంగ్రెస్ కు కూల్చడం తప్ప కట్టడం తెలియదని విమర్శించారు. రైతు బంధు ఎందుకు ఇవ్వడం లేదో ప్రభుత్వం సమాధానం చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. కేసీఆర్ కాళేశ్వరం నిర్మించి రెండు పంటలు వచ్చేలా చేస్తే కాంగ్రెస్ మాత్రం కరెంటు కోతలు విధిస్తుందని ఎద్దేవా చేశారు. ఖరీఫ్ వచ్చినా రైతు బంధు బోనస్ ఇవ్వడం లేదన్నారు. డిప్యూటీ సీఎం భట్టి ఇంట్లో చోరీ, నిందితుల arrest. TG deputy CM Bhatti Vikramarka ఇంట్లో చోరీకి పాల్పడిన ఇద్దరు నిందితులను బెంగాల్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఖరగ్పూర్ రైల్వే స్టేషన్లో అనుమానాస్పదంగా కనిపించిన బీహార్ వాసులు రోషన్, ఉదయ్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. వీరు భట్టి విదేశీ పర్యటనకు వెళ్లగా ఆయన ఇంట్లో చోరీకి పాల్పడ్డారని తేలింది. వీరి నుంచి 2.2 లక్షల నగదు, 100 గ్రాముల బంగారం, విదేశీ కరెన్సీ స్వాధీనం చేసుకున్నారు. బాలకృష్ణ చాలా గౌరవంతో వ్యవహరిస్తారు: ఊర్వశి. NBK 109 Nandamuri బాలకృష్ణతో కలిసి నటించడం అద్భుతంగా అనిపించిందని హిందీ నటి ఊర్వశి రౌతేలా ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. ఆయన గురించి మీడియాలో బయట చాలా వ్యాఖ్యలు విన్నాను. నటించే సమయంలో నాకైతే అలా అనిపించలేదు. ఆయన చాలా గౌరవంగా, ప్రొఫెషనల్ గా ఉంటారు. నటనలో అపార అనుభవం ఉంది. సెట్ లో చాలా ఫోకస్డ్ గా, క్రమశిక్షణగా ఉంటారు. నా వరకు ఎప్పుడూ ఎటువంటి ఇబ్బంది కలగలేదు అని వివరించారు. హైడ్రా బాధితుల వీడియోలు షేర్ చేస్తే చట్టపరమైన చర్యలు: మంత్రి పొన్నం. టీజీ హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్న వేళ మంత్రి పొన్నం ప్రభాకర్ హెచ్చరికలు చేశారు. ఎవరైనా హైడ్రా బాధితుల వీడియోలు సోషల్ మీడియాలో షేర్ చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. కొందరు కావాలని బాధితులను రెచ్చగొట్టి అసత్య ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. సిపి దీనిపై దృష్టి సారించాలన్నారు. తమ ప్రభుత్వం మూసీ రివర్ ఫ్రంట్ బాధితులను ఆదుకుంటుందని చెప్పారు. గ్రేటర్లో వాటిపై నిషేధం విధించిన ఆమ్రపాలి. టీజీ జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి కీలక నిర్ణయం తీసుకున్నారు. గ్రేటర్ పరిధిలో గోడలపై పోస్టర్లు, పెయింటింగ్స్, వాల్ రైటింగ్స్ వేయడంపై నిషేధం విధించారు. అనుమతులు లేకుండా ఏమైనా చేస్తే జరిమానా విధిస్తామని హెచ్చరించారు. సినిమా వాళ్ళు సైతం అనుమతులతో వాల్ పోస్టర్లు వేయాలన్నారు. ఈ అంశంపై లోకల్ ప్రింటర్తో మాట్లాడాలని డిప్యూటీ కమిషనర్ ను ఆదేశించారు. ఆమె ఆదేశించారు.